పరమేశ్వరుడు అన్నాడు, నీ యొక్క అనుమానాన్ని పోగొట్టడానికి ఇప్పుడు నేను ఒక కారణాన్ని చూపిస్తున్నాను చూడు. ఈ కారణంగా సృష్టి జరగడం లోకంలో ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు ఒకేలా ఒకే శరీరంతో ఉన్నటువంటి ప్రాణులు అవయవములందు కించిత్ మార్పు చేత స్త్రీ పురుష విభాగమును పొందుతాయి. ఎలా పొందుతాయంటావేమో, మొట్టమొదటి ఆ విభాగాన్ని నా శరీరంలో చూపిస్తున్నాను చూడని తన దేహమునందు సగాన్ని స్త్రీ రూపంగా చూపించి సగాన్ని పురుష రూపంగా చూపించాడు. తన శక్తిని తన శక్తినే అమ్మవారు అని పిలుస్తాం మనం. పరమేశ్వర శక్తికి శాస్త్రంలో అమ్మవారిని పేరు. ఆదిశక్తి, పరదేవత, పరాశక్తి అంటుంటాం. ఇప్పుడు ఆమెయే అమ్మవారే అంటే ఆయన శక్తియే ఆయన అర్ధాంగిగా సగంగా మారిపోయింది. మారిపోయి స్త్రీ స్వరూపాన్ని పొందింది. మిగిలినది పురుష స్వరూపమైంది. ఇప్పుడు వీరిద్దరికీ ఒండురలకు మొదటి ఆకర్షణ కలిగింది. అప్పటికి మన్మధుడు లేడు. అదే పరమశివుడు పార్వతీదేవితో చెప్తాడు, మన్మధుడు బాణం వేస్తే ఎందుకు కాల్చానో తెలుసా పార్వతి? నేనేదో కోపంతో కాల్చలేదు. మనిద్దరి మధ్య ఉండేటటువంటి ఆకర్షణ లోక ప్రయోజనము కొరకు ఆకర్షణ. అటువంటి ఆకర్షణతో మొదట ఉన్న మనిద్దరి మీద మళ్ళీ ఆకర్షణ కొరకు బాణం వెయ్యడం అనేటటువంటిది హద్దు మీరడం మన్మధుడు. ఆయన అధికారం ఏ పాటిది నా మీద బాణం వేయడానికి, అందుకు కాల్చాను, మార్గం తప్పాడు కాబట్టి అన్నాడు. కాబట్టి మన్మధుడు కారణం కాదు వారిద్దరి ఆకర్షణకి. అలా ఆకర్షణ దేనికి కలిగింది అంటే బ్రహ్మగారి కోరిక తీర్చి లోకంలో సృష్టి జరగాలి కాబట్టి శరీరం ఇవ్వాలి. శరీరం ఇచ్చి సృష్టి చేస్తే తప్ప ఇవన్నీ జరగవు. కాబట్టి సృష్టి చెయ్యాలి. ఈ సృష్టి జరగాలి అంటే మొట్టమొదట స్త్రీ స్వరూపాన్ని పరమేశ్వరుడు సృజించి ఆకర్షణతో ప్రహృష్టవదనుడై ఆమె వంక చూశాడు. ఆయన ఆకర్షణ లౌకికమైనటువంటి భోగము కొరకు కూడుకున్నటువంటి కామముతో కూడుకున్నది కాదు, బ్రహ్మగారి కోరిక తీర్చాలనేటటువంటి సంతోషం. ఆ సంతోషంతో ఆయన ఆవిడ వంక చూశాడు. ఇప్పుడు ఆయనకి బ్రహ్మగారి కోరిక మేరకి బోలెడంత మంది ప్రాణులు కలగాలి. ఈ కామము కోరిక కలిగింది. ఈశ్వరుని యందు కోరిక పుట్టినప్పుడు ఆయన కామేశ్వరుడు అయ్యాడు. అది మహాకామేశ్వర స్వరూపం. ఇప్పుడు ఆవిడ మహాకామేశ్వరి. ఇప్పుడు వాళ్ళిద్దరూ లోకానికి తల్లిదండ్రులు. ఆయన ఆమె వంక చూసినప్పుడు ఆమె శివకామ సుందరి, ఆయనకి ఇల్లాలు, ఆమెకి భర్త ఆయన. వాళ్ళిద్దరూ కలిపి మనకి తల్లిదండ్రులు. అందుకే శంకరాచార్యులు వారు శివానందలహరి చేస్తూ అసలు ఈ లోకానికి మొట్టమొదట కుటుంబం ఇది అని అడిగారు. కుటుంబం అంటే తల్లిదండ్రులు ఉంటే కదండి కుటుంబం.
అసలు మొట్టమొదటి తల్లిదండ్రులు ఎవరు, ఎవరు కుటుంబం ఎక్కడ మొదలైందని అడిగి ఆయన శ్లోకం చేశారు. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయనీ శ్రేయసే సత్యాయ కుటుంబినే మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే అన్నారు. ఆది కుటుంబినే, మొట్టమొదటి కుటుంబం లోకంలో ఎవరిది అంటే మహానుభావుడు పరమశివుడిది. అందుకే మొట్టమొదట లోకంలో పుట్టిన కొడుకు ఎవరు అంటే విఘ్నేశ్వరుడు. అందుకు కదా పిళ్ళయార్ పిళ్ళయార్ అంటారు. పిళ్ళయార్ అంటే పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని అర్థం. పెద్ద కొడుకు ఆయన ఎందుకు అయ్యాడు? మా ఇంట్లో పెద్ద కొడుకు నేను కాదు కాదు, మన అందరం కలిపి పార్వతీ పరమేశ్వరుల బిడ్డలమైతే మొట్టమొదట పుట్టిన పెద్ద కొడుకు ఆయనే. అందుకే పిళ్ళయార్ దేవాలయం. ఇప్పుడు నేను ఈ ఊళ్ళోకి రాగానే నన్ను పిళ్ళయార్ దేవాలయానికే తీసుకెళ్లారు. పిళ్ళయార్ అన్నది ద్రవిడ భాషకు సంబంధించిన మాట. పిళ్ళయార్ అంటే పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని మురుగన్ మురుగన్ అంటారు. విష్ణు అన్నారట మురుగన్ మరుమగన్ అన్నాడు. మురుగన్ అంటే మేనల్లుడు, విష్ణువు యొక్క మేనల్లుడు. విష్ణువు చెల్లెలు నారాయణి పార్వతీదేవి. పార్వతీదేవి కొడుకు కనుక విష్ణువుకి మేనల్లుడు కనుక మురుగన్. మురుగన్ మరుమగన్, ఇంత అందమైన మేనల్లుడు నాకు అల్లుడైతే బాగుండని వల్లీదేవినిచ్చి పెళ్లి చేశాడు. అందుకని మురుగన్ మరుమగన్ అంటారు ద్రవిడ దేశంలో. పిళ్ళయ్యార్, పిళ్ళయార్ అంటే పెద్ద కొడుకు కాబట్టి ఎవరిది మొదటి కుటుంబం? కుమరన్, కుమారుడు అంటుంటారు. కుమారుడు రెండో కొడుకు, సుబ్రహ్మణ్యుడు. అది ఆది కుటుంబినే అక్కడ మొదలైంది. మొదటి కుటుంబం వాళ్ళదైతే ఆ తర్వాత వచ్చిన పిల్లలందరం మనం. ఇప్పుడు తల్లిదండ్రులు ఎవరు ఈ లోకానికి అంతటికి? వాళ్ళిద్దరే. అందుకే కాళిదాస మహాకవి వ్యాసహృదయాన్ని పట్టుకుని వాగర్ధ వివసంపృక్తౌ వాగర్ధ ప్రతి ప్రతిప వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆ పార్వతీ పరమేశ్వరుడు జగత పితరౌ వందే, ఈ జగత్తుకంతటికీ కూడా వాళ్ళు తల్లిదండ్రులు అని నమస్కరించాడు. ఇప్పుడు బ్రహ్మగారి కోరిక తీర్చడం కోసమని తన శరీరంలో సగభాగాన్ని స్త్రీ స్వరూపంగా ప్రకటనం చేశాడు. చెయ్యగానే బ్రహ్మగారికి అర్థమైంది, ఓ సృష్టి యందు లింగ విభాగము ఏర్పడాలి ఆకర్షణ కొరకు. నేను మీతో మనవి చేశా కదూ, సృష్టి యందు ఆనందం ఉండాలి, సంతోషం ఉండాలి, ప్రహృష్టవదనుడై చెయ్యాలి. ఆ సృష్టి కార్యమునందు ఎప్పుడు శోకం ఉండకూడదు. ఈ సంతోషము ఆకర్షణ కొరకు శరీరముల యందు ధాతువులవే, చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి ధాతువులు తప్ప కొత్తగా ఇంకా ఏ ధాతువులు ఉండవు. కానీ కించిత్ మార్పు చేస్తాడు అవయవాలను. ఆ కించిత్ మార్పు చేయడం వల్ల ఏమైందంటే పురుషుడికి స్త్రీ యందు, స్త్రీకి పురుషుని యందు ఆకర్షణ కలుగుతుంది. ఈ ఆకర్షణ ఆనందమునకు కారణమై ఆరోగ్యవంతమైన చైతన్యవంతమైన సంతానము కలగడానికి హేతువై సృష్టి పరంపరగా నడిచి వెళ్ళడానికి కారణమైంది. కాబట్టి గృహస్థాశ్రమంలో ధర్మ ప్రజాపత్యర్థం సంతానము యోగ్యమైనది కలగాలని బయలుదేరుతున్నావు కాబట్టి గృహస్థ గృహస్థాశ్రమంలోకి నీ బిడ్డలు మంచి వాళ్ళవడమే నీకు సంతోషదాయకం అవుతుంది. కాబట్టి ఒకప్పుడు ఎందుకంటే కొడుకే ఉద్ధరించాలి తద్దినం పెట్టి. అందుకని శరీరం ఉన్నప్పుడు పడిన తరువాత వాడే ఉద్ధరించాలి. కాబట్టి గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ చెయ్యవలసిన స్తోత్రం అదిగో ఆ అర్ధనారీశ్వర స్వరూపాన్ని అని శాస్త్రములు నిర్ధారణ చేశాయి. ఆ రూపాన్ని స్తోత్రం చేయకపోతే ఆ గృహస్థాశ్రమంలో వాడు ఏం చెయ్యాలో వాడికి అసలు ఏమీ తెలియని వాడి కింద లెక్క. అది నాకు రాదండి, ఆ స్తోత్రం నాకు రాదండి అర్ధనారీశ్వర స్తోత్రం అంటే, నువ్వు గృహస్థాశ్రమంలో ఉండి కూడా దాని ఫలాన్ని పొందడానికి కావలసినటువంటి విషయాన్ని పొందడంలో ఏమరపాటు పొంది ఉన్నావు అని గుర్తు. శంకర భగవత్పాదులు అందుకని అర్ధనారీశ్వర స్తవాన్ని ఇచ్చారు. అందుకని దాన్ని లీలాస్వరూపం అంటారు. అంటే ఆయన అలా ఉండడం ఆయన కొరకు కాదు, ఆయన అలా ఉండడం సృష్టి జరగడానికి బ్రహ్మగారికి కారణాన్ని తోపించాడు. ఓ ఇలా సృష్టి చెయ్యాలని అందింది. ఇప్పుడు ఆ స్వరూపాన్ని శంకర భగవత్పాదులు స్తోత్రం చేయడం మొదలుపెట్టి, శంకరాచార్యుల వారు ఎప్పుడైనా స్తోత్రం చేస్తే మీరు బాగా గుర్తించవలసిన విషయం ఒకటి ఉంటుంది, సంబోధన. వారు ఏమని పిలుస్తున్నారు అన్నదాన్ని చూడాలి. ఎందుచేత అంటే శంకరాచార్య స్వామి వారి చేత రచింపబడినటువంటి స్తోత్రములు కానీ వాంగ్మయం కానీ ఎంత గొప్పగా ఉంటాయని చెప్తారంటే పెద్దలు ఒక మాట అంటారు, పరమ పొదుపరి అయినటువంటి ఇల్లాలు ఇంట్లో భర్త తెచ్చిన పదార్థాన్ని ఎంత జాగ్రత్తగా వాడుతుందో అంత జాగ్రత్తగా అక్షరాల్ని శంకరాచార్యుల వారు వాడుకుంటారు. మీరు శంకరాచార్యుల వారి శ్లోకాల మొత్తం మీద ఏ ఒక శ్లోకంలో ఈ అక్షరాన్ని తీసి ఈ అక్షరం బదులు ఈ అక్షరం పెడితే ఇంకా బాగా అర్థం వస్తుందని మీరు చెప్పలేరు. ఏ వృత్తాన్ని తీసుకుని ఏ అక్షరములను పేరిస్తే దానికి సరి అయిన అర్థం వస్తుందో అలాగే రచన చేస్తారు. ఎలా పిలిస్తే ఆ స్తోత్రం యొక్క వైభవం ప్రకాశిస్తుందో ఆ పేరుతోనే పిలుస్తారు. అందుకే మీరు చూడండి, సౌందర్య లహరిలో అమ్మవారికి వేయి నామములు, వేయేమి ఎన్నో నామములున్నా శంకరాచార్యుల వారు సౌందర్య లహరి మొత్తం మీద అమ్మవారిని ఒక ఎనిమిది తొమ్మిది నామములతోనే పిలుస్తారు తప్ప ఆయన ఎక్కువ నామాలు వాడరు. కారణం ఏమిటంటే పిలిచారు అంటే ఏదో నామాలు ఉన్నాయి కదా అని ఏదో పేరు పెట్టి పిలవరు ఆయన. అర్ధనారీశ్వర స్తోత్రం అంతా కూడా నా నమస్కారం ఎవరికి అన్న చోట ప్రతి శ్లోకానికి నాలుగో పాదాన్ని మకుటంగా తీసుకుని అస్తమానం ఆయన ఏమన్నారంటే ప్రతి నాలుగో పాదంలోనూ కూడా నమస్వాయై చ నమఃశివాయ, అదే ఆ స్తోత్రంలో నమఃశివాయై చ నమఃశివాయ, శివా అంటే అమ్మవారు, శివ అంటే శివుడు. వాళ్ళిద్దరూ ఎంత ఒదిగిపోయారంటే, ఎంత అన్యోన్యత అంటే, వాళ్ళ దాంపత్యంలో ఒదిగిపోవడం కాదు, వాళ్ళ పేర్లు కూడా అంత ఒదిగిపోతాయి. అర్ధనారీశ్వర స్తవం అన్యోన్యత గురించి చెప్పినప్పుడు అమ్మవారి పేరు ఏ విశాలాక్షో చెప్పి పర ఆ పరమేశ్వరుడి పేరు త్రయంబకుడో చెప్పారనుకోండి, రెండు పేర్లు ఎలా కలుస్తాయి? కలవవు. త్రయంబకుడు ఆయన పేరు, విశాలాక్షి ఆవిడ పేరే అయి ఉండొచ్చు, కానీ పేర్లు ఒదిగిపోయాయా? ఒదగవు. కానీ నమశివాయై చ నమశివాయ, ఓ శివా నీకు నమస్కారం, ఓ శివా నీకు నమస్కారం. శివా అంటే పార్వతీదేవి, అమ్మా అయ్యా మీకు నమస్కారం. ఇది చెప్పడానికి ఆయన రెండు ఒకేలా ధ్వనించేటటువంటి శబ్దములను తీసుకున్నారు. అంటే పేర్లలో కూడా అంత ఒదిగిపోయినటువంటి అన్యోన్యత వారిది. అందుకే అన్యోన్యత అన్న మాటకు వచ్చేటప్పటికీ పరిణతి కలిగిన వాడు ఎప్పుడైనా దంపతుల మధ్యలోంచి వెళ్ళకు అంటే అర్థం ఏంటో తెలుసా? ఒకసారి పెళ్ళైపోయి వచ్చి మీకు నమస్కారం పెట్టారనుకోండి, ఏమిటండి అటువంటి ఆయనకి ఈ అమ్మాయి ఏమిటండి అని కానీ, ఇంత అందగత్తె అతనేమిటండి అని కానీ అనకూడదు. దంపతుల గురించి మాట్లాడితే ఎప్పుడూ ఏం చెప్పాలంటే ఒండరులు ఒకరికొకరు తగినవారు అన్నారు. అందుకే శంకరాచార్యులు వారు శివానందలహరి చేస్తే కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతప ఫలాభ్యాం, ఎవరికన్నా ఎవరెక్కువ అనలేదు ఆయన, ఒకరి తపస్సుకు ఒకరు ఫలమైన వారు అంతే. ఆయన తపస్సు అండి ఆవిడ భార్య అయింది, ఆవిడ తపస్సు అండి ఆయన భర్త అయ్యాడు. ఎవరి తపస్సు ఎక్కువ అది చెప్పడం కష్టం అంతే. దంపతులంటే నువ్వు మధ్యలోకి వెళ్ళకూడదు, నువ్వు తీర్పు చెప్పకూడదు ఎవరికన్నా ఎవరు గొప్పవాళ్ళు, ఇద్దరూ సమానమే. అందుకే ఆ తగులంగట్టిన బ్రహ్మ నిర్పరి కదా దర్పాహ తారాతి అంటూ పోతన గారు కూడా మహానుభావుడు రుక్మిణీ కృష్ణుల యొక్క దాంపత్యం గురించి చెప్పవలసి వస్తే ఇద్దరూ ఒకరికొకరు తగినవారు అన్నారు తప్ప ఆయన కన్నా ఆవిడ ఎక్కువ, ఆవిడకన్నా ఆయన ఎక్కువ అని ఎక్కడ ప్రయోగం చేయలేదు. నమశివాయై చ నమశివాయ, వాళ్ళిద్దరూ పేర్లలో కూడా అంత ఒదిగిన వారు. అది బాగుందండి, వారు ఒదిగిపోయారు. వారు ఒదిగిపోతే అలా నమస్కారం చేస్తే మాకేమిటి వస్తుంది? వాళ్ళిద్దరూ శివా శివ, దానికి అర్థం ఏమిటో తెలుసా? మంగళం, భద్రం, శుభం, శోభనం, శాంతి, క్షేమం, యోగం, కళ్యాణం, ఇవన్నీ శివ అన్న మాటకి అర్థాలు. అమరకోశం చూడండి ఎన్ని అర్థాలు చెప్పిందో, ఎన్ని అర్థాలు చెప్తుందో శివనామానికి. అందుకే శివ అన్న ఒక్క మాట ఉన్నదే అది సర్వమంగళములకు కారణమయ్యింది. పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకూపారం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీమండలి లోపలన్ శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివ నీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. ఆ శివనామమంతా.